ఎంత చిన్నదంటే అండి అసలు, అబ్బా 2 డేస్ అవుతుందేమో. అది ఎంత అరుస్తుందంటే అసలు అబ్బా, అవి ఎలుకలు అరిచినట్టు అరుస్తున్నాయి. అదే పిట్ట కొంచెం కూతగనం అంటారు కదా, అట్లా అరుస్తుంది అసలు. అబ్బా అబ్బా, ఎంత గట్టిగా అరుస్తుంది. మాకైతే మీద ఇక్కడ గార్డెన్లో ఉంది అది, కింద మాకు లోపల వరకు వినబడుతుందండి దీని సౌండ్. కిచా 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 అని అసలు ఎంతగానో అరుస్తుంది అది. ఒక్కటి 10 పెట్టున్నదండి అబ్బా అరవడానికైతే. చూడండి ఎంత ముద్దుగా ఉంది కదా అసలు. పాపం పడుకుంటుందండి. ఇంకోటి కూడా ఉందండి, ఇంకోటి కూడా ఎక్కడ ఉన్నట్టుంది అది. అయితే ఒక్కటే. అబ్బా అబ్బా ఎట్లా చేస్తుంది చూడండి, ఆట ఆడుతుంది చూడండి. అగో చూసారా ఎంతగానో అరుస్తుంది అది. చూడండి నేను వీడియో తీస్తున్నానని అది సాటుంగా వెళ్ళిపోతుందండి. చూడండి చూడండి ఎట్లా వెళ్ళిపోతుందో. అగో నేను వీడియో తీస్తున్నానని నన్ను చూసి అది ఎట్లా దాచుకుంటుంది చూడండి. అగో ఇటు వచ్చింది ఇగో చూసారా? ఇదే ఇదే, ఇదే, ఇదే. చూసారా 2 పిల్లలండి, 3 పెట్టింది యాక్చువల్గా. పొద్దున ఒకటి నేను చెట్లలో ఇడిసినాను, ఇక్కడ ఉన్నాయని నాకు తెలీదు పైన అసలు ఉన్నాయని. నేను మెట్ల పైన ఎట్లా వచ్చిందో అని తీసి బయట పడేసినాండి, అంటే చెట్లలో వదిలేసినాను దాన్ని. కానీ మా బిల్డింగ్ పైన అయితే గార్డెన్లో అసలు 2 ఉన్నాయండి. ఇగో 2 పిల్లలు ఉన్నాయి ఇంకా. పాపం ఏం చక్కగా ఆడుకుంటున్నాయండి అవి 2. చూడండి ఇగో అవి తల్లి ఎక్కడికి వెళ్ళిందో కానీ ఈ 2 అయితే బాగా ఆడుకుంటున్నాయి చూడండి ఇగో.
చూసారు ఎంత మంచిగా ఆడుకుంటున్నాయో.